మనం పొటాష్ లిక్విడ్ ఉంటుంది మా దగ్గర. ఇప్పుడు మీరు పొటాష్ రేట్ ఎక్కువ అయిపోయింది. అసలు యాక్చువల్ ఏం చేయాలంటే మీరు మీ భూమిలో సాయిల్ టెస్ట్ అని ఉంటుంది. కాకపోతే ఇంత మన ఉన్న దానికి సాయిల్ టెస్ట్ చేయడం అనేది కొంచెం వీలు కాని పని. మన భూమిలో పొటాష్ ఎంత ఉన్నది, మనం ఎంత వాడుకోవాలని బట్టి హాఫ్ బస్తా అసలు వేయకుండా కూడా ఈల్డింగ్ తీసుకోవచ్చు. దాన్ని బట్టి ఇది ఏం చేస్తుంది అంటే పొటాష్ మొబిలైజేషన్ బ్యాక్టీరియా ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మీ భూమిలో ఉన్న పొటాష్ అంటే డైరెక్ట్ ఇస్తుంది మొక్కకు. ప్లస్ ఇన్ని సంవత్సరాల నుంచి భూమిలో ఉన్న పొటాష్ కూడా టోటల్ మొత్తం తీసి మొక్కకు అనేది అందిస్తుంది. ఇది ఎకరానికి మీరు హాఫ్ కేజీ ఇసుకలు కలిపి చల్లుకోవచ్చు. ఇది విబిటి ప్రొడక్ట్. ఇది విబిటి అంటే మీకు ఏమైనా ఐడియా వచ్చిందా? బీటీ అంటే ఐడియా వచ్చిందా? పత్తి ఇత్తుల బీటీ అనే టెక్నాలజీ, బ్యాచిలస్ తురింజియెన్సిస్ అనే టెక్నాలజీని పత్తి జన్యువును పత్తి ఇత్తులకు ఇంజెక్ట్ చేయడం వల్ల మీకు ఏంటంటే 40 రోజుల దాకా ఎలాంటి పురుగు అనేది ఆశించదు. ఎందుకంటే ఆకులు తినగానే పురుగు చనిపోతుంది. అందుకే బీటీ తయారు చేసింది గవర్నమెంట్. మా కంపెనీ అదే జన్యువును స్ప్రే ఇచ్చినాం మేము. వర్ష బయోసైన్స్ వారి విబిటి అంటారు దీన్ని. ఇదేంటంటే ఇదే దీన్ని మేము స్ప్రే ఇచ్చినాం. ఈ స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఇప్పుడు మోవి పురుగు ఏ మందులు కొట్టినా, ఆంప్లిగో కొడుతులు, కొంచెం లాంబ్డా, కొరాజెన్ అన్ని కలిపి కొట్టినా కూడా మళ్ళీ అటాక్ అవుతుంది. కానీ ఇది కలిపి కొట్టుకోవడం వల్ల ఫస్ట్ మీరు పెస్టిసైడ్ కొట్టడం వల్ల మొక్క మీద ఉన్న పురుగు అనేది చనిపోతుంది. ఇది ఏం చేస్తుంది అంటే ఆ మొక్కను మొత్తం విషం చేస్తుంది. చెట్టు ఆకులలోకి వెళ్ళిపోయి మొత్తం విషం అయిపోతుంది. తర్వాత ఏది వచ్చి కూడా తిన్నా కూడా వెంటనే చనిపోతాయి అన్నట్టు పురుగులు. మీకు మేజ్లా అయితే కంటికి కనబడుతుంది, ఇది తిని కింద పడతా అంటే అది వాడిపోతే ఎట్లుంది అట్నే ఉంటుంది. ఎందుకంటే లోపటున్న తేమను కూడా ఇది ఆల్రెడీ భూమి లోపటున్న తేమను కూడా మొక్కకి ఇస్తుంది. కాబట్టి ఎట్లా మీకు వర్షం పడ్డా, వర్షం ఎక్కువ పడ్డా, వర్షం తక్కువ పడ్డా కూడా అటు కుళ్ళు రోగం రాకుండా, ఇటు నీరు లేకుండా అల్లిపోకుండా ఇది కాపాడుతుంది.